Hi guys, welcome to Suma vlogs. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మా బాబుది ఈరోజే 2nd month photoshoot చేద్దాం అనుకుంటున్నాము. ఈరోజే 2nd month అన్నమాట. సో నేను ఫోటోషూట్ ఎలా చేస్తున్నాను, ఫోటోషూట్కి ఏం రెడీ చేశాను చూపించడానికి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఫస్ట్ మంత్ అప్పుడు అంటే బాబు చిన్నగా ఉన్నాడు, తీసే ఇంట్రెస్ట్ కూడా ఇంత చిన్న బాబుది ఎందుకు తీయాలి అన్నట్టుగా నేను తీయలేదు ఫస్ట్ మంత్ అప్పుడు. సో 2nd month photoshoot తీయాలి అనేసి ఈరోజు తీశాను. నేను ఏమేమి రెడీ చేసుకున్నానంటే 2nd month photo, 2nd month కాబట్టి 2 నెంబర్ని నేను ఇలా రెడీ చేసుకున్నాను. దీనికి తోకలాగా ఇటు ఒక లవ్ సింబల్, ఇటు ఒక లవ్ సింబల్. నెక్స్ట్ వచ్చేసి 2 కాబట్టి 2 అన్నమాట. నెక్స్ట్ ఇది కూడా 2. ఇది అడ్జస్ట్ చేసుకోండి, ఇట్లా ఏదో కష్టం అట్లా ఇట్లా ట్రై చేస్తే ఇది మాత్రం ఇలా కనిపిస్తుంది. సో ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి స్టార్స్. స్టార్స్ దీంట్లో 3 సైజెస్ తీసుకున్నాను. సో ఇదండి మా బాబు ఫోటోషూట్కి నేను రెడీ చేశాను. ఫస్ట్ మెయిన్ మనకు 2 లెటర్ కాబట్టి 2ని ఇలా సెట్ చేసుకున్నాను. ఇదొకటి ఇలాగా, ఇది అన్నమాట. సో ఇది కూడా 2 కాబట్టి ఇక్కడ పెట్టేసి ఇటు సైడ్ పెడుతున్నాను. స్టార్స్ మనకు నచ్చినట్టు నచ్చినవి పెట్టుకోవచ్చు. స్టార్స్తోని కొన్ని, స్టార్స్ లేకుండా కొన్ని, ఇక మనకు నచ్చినట్టు తీసుకోవచ్చు ఫొటోస్. సో ఇట్లా మా బాబుని తీసుకొస్తా అని మా బాబు వస్తుంది. మా బాబు వచ్చేసిండు. వచ్చేసిన 2nd month ready. ఇట్లా కొన్ని ఫొటోస్ తీసుకుంటా. ఇలా తీసుకున్న తర్వాత స్టార్స్ తీసేసి ఇలా కొన్ని. సో 2nd month ఫోటోషూట్కి నేను ఇలా సింపుల్గా 2 లెటర్తోని ఇలా అయితే డెకరేట్ చేశాను కదా.
లేట్ అవుతుంటే చాలా టైం అయిందిగా. సో ఫైనల్గా ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అంటే then bye bye చెప్పు.